ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అగ్ని సాక్షిగా నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను, నువ్వు కోరింది తప్పకుండా ఈరోజు నెరవేర్చే తీరుతానమ్మా. కాబట్టి అశ్రద్ధ చూపకుండా పూర్తిగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే. ఇక తల్లి, ఇప్పుడు నువ్వు నీలా లేవమ్మా, నీలో ఏదో బాధ దాగి ఉంది. వెంట వెంటనే మోసపోతున్నావు. నీ మనసంతా దిగులుతో నిండి ఉంది. అందరూ కూడా నిన్ను బాధించే వాళ్ళే కానీ సంతోషపట్టే వాళ్ళు లేరే అని చెప్పి బాధపడుతున్నావు కదా. ఎవరిని నమ్మాలో, ఎవరు మోసం చేసేవారో అని తెలుసుకోలేక అయోమయ స్థితిలో ఉన్నావు. నీ సంగతి నాకు బాగా తెలుసమ్మా. ఇంకా సందేహపడుతున్నావు కదా. నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి నిర్ణయానికి నువ్వు రాలేకపోతున్నావు. నీ తండ్రిని కదా తల్లి నేను, నాతో మాట్లాడు. నీ మనసులో ఉన్న బాధనంతా, కష్టాన్నంతా నాతో పంచుకో. నీ తండ్రిని అయిన నాకు నీ మనసులో ఉన్నటువంటి దిగులంతా కూడా నాకు తెలియకుండా ఉంటుందా? నువ్వు ఏం కష్టం పడుతున్నావో, నువ్వు బాధపడుతున్న విషయం ఏంటో అన్నింటినీ నాతో పంచుకోమ్మా. నీకు ఏ సమస్య అయినా సరే ఆ సమస్యకు సమాధానం ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. నువ్వు కోరిన ఏ కోరికైనా సరే ఈ అగ్ని సాక్షిగా చెప్తున్నాను, నీకు తప్పకుండా నెరవేరుస్తాను. ఇదే నీ సాయిబాబా యొక్క సత్యప్రమాణ వాక్కు అని గుర్తుంచుకో. నేను చెప్పే ఈ వాక్కులో కూడా నీకు అనుమానం ఉంది కదమ్మా. బాబా, నువ్వు ఎప్పుడూ ఇలానే చెప్తూ ఉంటావు. నువ్వు చెప్పి వెళ్ళిపోయాక నా మనసు మళ్ళీ తథాస్థితికి వచ్చేస్తుంది. కాబట్టి నాకు నమ్మకం లేకుండా ఉంది బాబా అని బాధపడుతున్నావు కదమ్మా. ఇప్పుడు నీ మనసులో ఒక మాట అనుకున్నావు, బాబా ముందు నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, నా మనసులో మాటని పక్కన పెట్టు అని అంటున్నావు. ఇదే కదా తల్లి నువ్వు అంటున్నది. ముందు పూర్తిగా నేను చెప్పేది విను, తర్వాత నా దగ్గర శరణాగతి పొందు. తర్వాత నీకు నేను ఏది చెయ్యాలో అది చేస్తాను. ఏదైనా సరే నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందమ్మా. బాబా, నాకు ఏది జరగడం లేదు. మనిద్దరి మధ్య వాగ్దానం మనిద్దరి మధ్యనే ఉంది. కానీ నువ్వు చెప్పేవి ఏవి కూడా నాకు జరగట్లేదు. నీ ఆరుదల మాటలు చేతల్లో ఉండట్లేదు బాబా అని అంటున్నావు కదమ్మా. బిడ్డ, నువ్వు నా బిడ్డవు కదా. నా బిడ్డని నేను ఏ పని చేయకుండా వదిలేస్తానా చెప్పు?
నేను నీ దారిలోకే వస్తాను. నీకు సత్యప్రమాణ వాక్కు ఇచ్చినట్లుగా నీ పనిని నేను పూర్తి చేసి పెడతాను. నాకు నా బిడ్డ సంతోషం అంటే నీ సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, మంచివాడివో చెడ్డవానివో అదంతా నాకు అనవసరం. నువ్వు ఎప్పుడైతే నా మాన నా నామాన్ని స్మరించావో, నువ్వు ఎప్పుడైతే నా ఆలయంలో అడుగుపెట్టి బాబా అని నన్ను ఒక తండ్రిగా పిలిచావో, అప్పటి నుంచే నీకు నేను తండ్రినైపోయానమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను బాధపడతాను. ఆ కష్టాన్ని నీ దరిచేరకుండా చేస్తాను. నా ఒడిలో చేరిన నా బిడ్డవయ్యావు. నీకు పట్టినటువంటి ఎటువంటి నరదిష్టినంతా తొలగించేసి నిన్ను నేను పరిశుద్ధంగా చేశాను. నా బిడ్డవైన నువ్వు కోరిన కోర్కెను నీకు అందచేయటం నా బాధ్యత. కాబట్టి నువ్వు ఏది ఆశించినా సరే అది నీ దగ్గరకు చేరుస్తాను. ఆ వాక్కును నీకు నేను ఇస్తున్నాను. నేను ఇచ్చినటువంటి వాక్కుని నేను నెరవేర్చుకుంటాను. నేను ఇచ్చే ఆ వాక్కు నీ కంటికి కనిపించడం లేదు అంతే. ఎందుకంటే నీ కంటి నిండా కన్నీళ్లతో నిండినటువంటి మలినాలు ఉన్నాయి. ఆ కంటిలో ఉన్న మలినాలు నిన్ను ముందుకు కదలనీయకుండా, ఏ పని చేయనీయకుండా, నా శరణాగతి పొందనీయకుండా చేస్తున్నాయి. తేటమైన నీరు నీ కళ్ళల్లో కనపడుతూ ఉన్నాయి. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి బిడ్డ. అప్పుల బాధలు అతి త్వరలోనే తీరిపోతాయి. నీరు తేటమైనటివి కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు అని చెప్తున్నాను. ఎన్ని కష్టాలు నీకు వలవేసినా కానీ, ఎన్ని కన్నీళ్లు నిన్ను ముంచెయ్యాలని చూసినా కానీ నీళ్లు తేటంగా ఉన్నాయి కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ గురించి, నీ మనసులో ఉన్న ఆలోచనల గురించి, నీ కష్టాల గురించి అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే దానికి సమాధానమిస్తుంది. కొద్ది కాలం ఈ కష్టాలని తట్టుకో చాలు. కాలం చాలా విలువైనది కదా. ఈ కాలమే అన్నింటికీ సమాధానమిస్తుంది, అన్నింటినీ మారుస్తుంది, నీ కష్టాన్ని నీకు కనిపించకుండా చేస్తుంది. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. ఎంతగా నీ మనసుకి ఆరుదల మాటలు చెప్పినా ఏదో కోల్పోయినట్టు ఉంది కదా. ఇక నీ తండ్రి చేయవలసిన పనిని ఆరంభిస్తాను. అదే నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఖచ్చితంగా ఇక నుంచి నీ బాబా చేసేది నీ కోసమే, నీ కోసమే అని నమ్మావో నీ జీవితంలో సంతోషంగా ఉంటుంది. అసలు నీలాగా ఎవ్వరు ఉండరు తల్లి. మనోధైర్యంతో ఉండావు అంటే నీకు శ్రీరామ రక్షగా నిన్ను కాపాడుతుంది. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, శ్రీరామ రక్షగా నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతాను. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.